హలో అందరికీ, నేను ఈరోజు ఆలు బోండా చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా యమ్మీగా సమ్మర్లో ఇలా స్నాక్స్లా చేసి పెట్టొచ్చు ఈవినింగ్ టైంలో, చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకోవాలండి. క్రంచీగా తగులుతూ బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకొని తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని వేసేసి అవి చిన్న బాల్స్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి చల్లారిన తర్వాత. తర్వాత శనగపిండిలోకి కొద్దిగా వంట సోడా చిటికెడు, తర్వాత ఉప్పు, వాము అన్నీ వేసేసుకొని బజ్జీల పిండిలా కలుపుకోవాలి. చక్కగా ఇలా బజ్జీల పిండిలా కలుపుకోవాలి. బాగా పలుచగా వేస్తే రాదండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొటాటో బాల్స్ ఉన్నాయి కదా, ఆలుగడ్డ బాల్స్, అవి పిండిలో డిప్ చేసేసుకొని ఇలా బజ్జీలా వేసేసుకోవడమే. ఆలు బోండాల్లాగా వచ్చేస్తాయి. చాలా బాగుంటాయండి. డీటెయిల్ రెసిపీ లింక్ ఇస్తాను, చూడండి. Thank you.